Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామంలో వాక్యంను వింటున్న మీ అందరికీ ప్రభు పేరట మా యొక్క శుభాభివందనములు తెలియజేస్తున్నాము. ఈరోజు దేవుని వాగ్దానము, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని. ఆది కాండము 7వ అధ్యాయము 1వ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, ఎవరైతే దేవుని ఎదుట, ఆయన సన్నిధి ఎదుట నీతిగాను యథార్థత కలిగి జీవిస్తారో వారినంట వారి కలగబోవు ప్రతి శ్రమలన్నింటి నుంచి కూడా వారిని హెచ్చరించి కాపాడి ఆయన రక్షిస్తాడు. అంతేకాదండి, తప్పించుకొనుటకు మార్గంను కూడా ఆయన చూపిస్తాడు. మరి యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను, ఆయన కృప కొరకు ఎవరైతే ఎదురు చూస్తారో వారి యందు ఉంటుంది. ఆయన కనుదృష్టి లోకమంతటా కూడా సంచారం చేస్తుంది. ఆయనకు మరుగు చేయబడినదంటూ మరుగైనదంటూ ఏది కూడా ఈ లోకంలో లేదండి. ఎవరెవరు ఏం చేస్తున్నారో, ఎలా బ్రతుకుతున్నారో, ఎలా జీవిస్తున్నారో సమస్తాన్ని కూడా చూస్తున్నాడు. మరి చూస్తున్న దేవుడు మరి కార్యములు జరిగిస్తాడు. వారి వారి క్రియలకు తగినట్లుగా దేవుడు ప్రతిఫలాన్ని అనుగ్రహిస్తాడండి. మరి మనం ధ్యానం చేసుకున్నటువంటి ఈ యొక్క లేఖన భాగము దేవాతి దేవుడు నోవాహుతో అంటున్నారు. మరి ఈ భూమి మీద నరులు విస్తరించినప్పుడు వారందరూ కూడా దేవుని దృష్టికి ఎలా ఉన్నారంటే చెడ్డవారిగాను అపవిత్రమైన కార్యములు చేస్తూ దేవుని దృష్టికి హేయంగా కనిపించారు. వారిని చూసినప్పుడంట దేవుడు ఎందుకు నేను నరులను పుట్టించానా అని చెప్పి ఎంతో దుఃఖపడ్డారంటండి. అయితే మరి వారందరిలో కల్లా కూడా దేవుడు చూచినప్పుడు నోవాహు దేవుని దృష్టికి నీతిమంతుడుగా కనిపించాడు. అంతేకాకుండా దేవుని యొక్క కృపను అతను పొందుకొని ఉన్నాడు. కాబట్టి మరి అతడు ఎంత నిష్టగా ఉండబట్టో కదా, మరి అతని హృదయంలో కనీసం ఏ చెడు తలంపులు కూడా రానివ్వకోకుండా దేవుని దృష్టిలో నీతిమంతుడుగా యథార్థుడుగా ఉన్నాడు. కాబట్టి వారందరిలో కల్లా నోవాహు దేవుని దృష్టికి యథార్థవంతుడుగా కనిపించాడు. అందుకే దేవుడు ముందుగానే రాబోవు ఉగ్రతను గూర్చి బయలుపరిచి తప్పించుకునే మార్గంను కూడా దేవుడు నోవాహుకు చూపించాడండి. మరి నోవాహు చేసిన నీతి కార్యములను బట్టి దేవుడు నోవాహుతో పాటు తన యొక్క కుటుంబాన్ని కూడా రక్షించాడు. కాబట్టి మనము కూడా ఆయన ఎదుట నీతిగాను యథార్థంగాను జీవిస్తే ఎలాంటి భయంకరమైనటువంటి శ్రమలు వచ్చినా, మరి అంత భయంకరమైన జలప్రళయంను ఏ విధంగానైతే మరి దేవుడు నోవాహును అతని యొక్క కుటుంబాన్ని రక్షించాడో, మన జీవితాల్లో కూడా మన కుటుంబాల్లో కూడా ఎన్నో భయంకరమైనటువంటి శ్రమలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు అనునిత్యము ఎదురవుతూనే ఉంటాయి.
మరి వాటన్నిటిలో నుంచి మనం తప్పించబడాలి. దేవుడు మనకి రక్షకుడుగా ఉండాలి, ఆయన మనల్ని కాపాడాలి, మనల్ని రక్షించాలి అంటే మనము కూడా నోవాహు వలె దేవుని ఎదుట నీతిమంతులముగా ఉండాలండి. మనము కూడా మన యొక్క ఆత్మీయ జీవితాల్లో నీతిగా న్యాయంగా ప్రవర్తిస్తే రాబో ఉగ్రత నుండి ఆయన తప్పిస్తాడు. నువ్వు అనుకోవచ్చు, నేను ఇంతవరకు నీతిగాను యథార్థముగాను ప్రవర్తిస్తున్నాను, కానీ దేవుడు నా పట్ల ఏ కార్యం జరిగించట్లేదని అనుకుంటున్నారా? అయితే ఆయన అనునిత్యము కూడా మన కుటుంబాల్ని కాపాడుతూనే వస్తున్నాడు. ఏ తెగులు కూడా మనకి గుడారంను సమీపించనీయకుండా, ఏ తెగులు మనకి రానియకుండా, మనకు కలిగిన ప్రతి ఒక్క అనారోగ్య పరిస్థితులన్నింటిలో నుంచి తప్పించి మనల్ని రక్షిస్తున్నాడండి. నువ్వు చేస్తున్నటువంటి ప్రతి ఒక్క కార్యం ఆయన చూస్తున్నాడు కాబట్టి ఆయన మన యొక్క క్రియలకు తగినట్లుగా మన జీవితాల్లో ప్రతిఫలాన్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి ఎలాంటి పరిస్థితులు ఎదురైనా, ఎలాంటి స్థితిగతులు ఎదురైనా సరే మనం మన యొక్క యథార్థతను పోగొట్టుకోకుండా ఎన్ని శ్రమలు ఎదురొచ్చినా సరే నోవహు వలె దేవుని ఎదుట మనము నీతిమంతులుగా కనుక మనము కనబడగలిగినట్లయితే నిన్నును నీ కుటుంబాన్ని దేవుడు రక్షిస్తాడు. కాబట్టి మనమందరం నీతి కలిగి యథార్థత కలిగి జీవితాము. దేవుడి వాక్యమును దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, దయగలిగిన మా తండ్రి, సర్వకృపానిధి, ఉన్నత స్థలములలో ఆసీనుడా, శ్రేష్టమైన ఘనమైన నామమును బట్టి మీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఎవరైతే మీ సన్నిధిలో నీతి కలిగి యథార్థత కలిగి న్యాయంగా ప్రవర్తిస్తారో వారినందరినీ కూడా కాపాడి రక్షించేదేవా, మేము కూడా అట్టి జీవితాన్ని జీవించుటకు నీ కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. సహాయం అనుగ్రహించండి తండ్రి. ఎంతమంది బిడ్డలైతే ఈ యొక్క వాక్యమును వింటున్నారో దేవా, వారి కుటుంబాలలో మేలులను దీవెనలను మీరు నింపమని ప్రార్థిస్తున్నాం. మీరు ఆశీర్వదించి దీవించండి. ఆత్మీయ జీవితాల్లో వృద్ధిని, బలమును, నెమ్మదిని, శాంతిని, సమాధానం అనుగ్రహించి నీ కృపను తోడించి నడిపించి బలపరచమని యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అలాగే మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియజేసిన యెడల మేమందరం కూడా మీ గురించి ప్రార్థన చేస్తాము. దేవుని యొక్క కృప మీ అందరికీ తోడయుండి నడిపించునుగాక.